పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు Andhra Padesh రాష్ట్రంలో పదహైదు నెలల పాలనలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ ద్వారా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా కూటమి ప్రభుత్వాన్ని దీవిస్తూ ఉంది. ఐదేళ్ల మ్యాండేట్లో పదహైదు నెలల కాలంలోనే ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తూ అదనంగా కూడా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అలాగే సంక్షోభం తలెత్తిన ప్రతిసారి ఆ సంక్షోభ నివారణకు తీసుకుంటున్నటువంటి చర్యలపైన యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం కూడా ఈరోజు Andhra Pradesh పరిపాలన వైపు చూస్తోంది. అది కేవలం ఒక నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికత, దూరదృష్టి, పట్టుదల, దీక్ష, ప్రజల పట్ల బాధ్యత, వీటన్నిటినీ కలగలిపిన పరిపాలన ఈరోజు జరుగుతున్నటువంటి కారణంగా Andhra Padesh లో ప్రజానీకం ఆనందంగా ఉంది. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్నా. ప్రజలు ఇది మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన అని దీవిస్తున్నటువంటి తరుణంలో దుర్మార్గులు, దుష్టులు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దుష్ప్రచారం మొదలు పెడుతున్నారు. ఈరోజు ఆటో డ్రైవర్లకి పదహైదు వేల రూపాయలు దసరా కానుక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. దాని మీద కూడా వంకర టింకర మాటలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి నేను సూటిగా ఒక మాట చెప్పదలుచుకున్నా. ఏ రోజైనా ఆటో డ్రైవర్లకి, ఆటో యజమానులకు సంబంధించినటువంటి సంక్షేమాన్ని గురించి మీరు చిత్తశుద్ధితో ఆలోచించారా? నిజంగా గుండె మీద చేసుకుని మీరు చెప్పండి. మీరు అధికారంలో ఉన్నప్పుడు పదివేల రూపాయలు ఇచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి మీరు ఎన్నిసార్లు డీజిల్ పెంచారు, ఎన్నిసార్లు పెట్రోల్ పెంచారు? పెట్రోల్ డీజిల్ పెరిగిన ప్రతిసారి ఆటో డ్రైవర్లకి భారం కారలేదా? ఆటో డ్రైవర్ల యొక్క ఆర్థిక స్థితి మీద దెబ్బపడలేదా? లేదంటే వారికి వస్తున్నటువంటి ఆదాయానికి గండిపడలేదా? కనీసం ఆటో ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి పోవాలంటే ఆటో డ్రైవరు తీసుకునే ఛార్జీ కన్నా దాని మెయింటెనెన్స్కే ఎక్కువ ఖర్చు అయ్యేది. ఒక సంవత్సరంలో మీరిచ్చినటువంటి పదివేలు ఆ గ్రామాల్లో తిరిగి, ఆ రోడ్లలో గుంతలమయమైనటువంటి రోడ్లలో తిరిగి ఆ రిపేర్లకు అయ్యే ఖర్చు ముప్పై నుంచి నలభై వేలు అయ్యేది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుంతలు లేనటువంటి రోడ్లను చేయడం కోసం కోట్ల రూపాయల నిధులని తొలి నెలలోనే ఇవ్వడం జరిగింది. సంక్రాంతికి ప్రతి ఒక్కరూ కూడా హాయిగా ఆనందంగా గుంతలు లేని రోడ్లలో మీ గ్రామాలకు చేరుకోండని చిన్న కుగ్రామాలు మొదలుకొని జాతీయ రహదారుల వైపు వెళ్ళే గ్రామాల వరకు, పట్టణాల వరకు ఎక్కడా కూడా గుంతలు లేనటువంటి రోడ్లు నిర్మించిన కారణంగా ఈరోజు ఆటో డ్రైవర్ల యొక్క జీవన ప్రమాణానికి కూడా అది ఎంతో దోహదపడింది. ఒక మనిషికి సౌకర్యం ఒక కల్పించడం ద్వారా ఆ సౌకర్యం అనేది వారి యొక్క ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. దసరా అంటే ప్రతి ఇంట్లో కూడా వారి యొక్క వాహనాలకు పూజ చేసుకుంటారు. లక్ష్మీదేవి కటాక్షం, దుర్గామాత కటాక్షం, అమ్మవారి కటాక్షం వాహనాలకి వాడే ప్రతి పరికరానికి ఆ రోజు పూజ చేసుకుంటారు. అలాగే ఆటో డ్రైవర్లు కానీ ఆటో యజమానులు కానీ దసరా రోజున వారి వాహనానికి పూజ చేసుకొని, ఈ వాహనం మా కుటుంబానికి ఈ విధంగా దోహదపడుతుంది, మా కుటుంబ అభివృద్ధికి ఈ విధంగా దోహదపడుతుంది, ఈ వాహనం ఇలా నడవడానికి, దాన్ని నడుపుతూ మేము కుటుంబం జీవించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు దోహదపడ్డారు, కూటమి ప్రభుత్వం దోహదపడిందని మమ్మల్ని దీవించడంతో పాటు వారిని కూడా దీవించండి అని వారందరూ కూడా ప్రార్థిస్తున్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కుహనా మేధావులు, కుట్రదారులు దుష్ప్రచారం చేస్తున్నారు. వీటిని నమ్మే పరిస్థితుల్లో జనం లేదు. అయినా వివరించాల్సినటువంటి బాధ్యత మాకుంది కాబట్టి మేము తెలియజేస్తున్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో మీరు అందరూ కూడా చూశారు, ఆటో డ్రైవర్లకి పదివేల రూపాయలు ఇస్తున్నాం, ఆటో వాళ్ళంతా మా వైపే ఉన్నారని చెప్పుకున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలైంది. మీ కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో పదహైదు నెలల పాటు ఎన్నిసార్లు పెట్రోల్ డీజిల్ పెరిగే గుర్తు తెచ్చుకోండి. అలాగే గ్రీన్ ట్యాక్సులు లేవు, ఆటో డ్రైవర్లకి వేధింపులు లేవు, యూనిఫామ్ లేదని లేకపోతే రకరకాలైనటువంటి కారణాలు చూపించి ఆటో పల్లె నుంచి పట్టణంలోకి ఎక్కాలంటే రకరకాలైనటువంటి కేసులతో వేధి వేధించే పరిస్థితులు లేవు. లేకపోతే ఆటో స్టాండ్ పెట్టుకోవాలంటే జే ట్యాక్సులు కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడైనా ఆటో స్టాండ్లో ఒక ఆటో పెట్టుకోవాలంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుడికి జే ట్యాక్స్ కట్టాలా. ఇలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో లేవు.
ప్రశాంతంగా ఆటో డ్రైవర్ హాయిగా తన యొక్క యూనిఫామ్ వేసుకొని గౌరవంగా గర్వంగా తన స్టీరింగ్ మీద కూర్చొని ప్రయాణికులను ఎక్కించుకొని పోయే ఒక గొప్ప అనుభూతితో పాటు ఒక గౌరవాన్ని పొందుతున్నాడు. ఆ గౌరవాన్ని ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి నేను కూడా Andhra Padesh రాష్ట్ర ప్రజల పక్షాన, ముఖ్యంగా పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన, మా అందరి ఆటో డ్రైవర్ల పక్షాన నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే కార్మికుల పక్షపాతిగా మొదలైంది. నందమూరి తారక రామారావు గారు చెప్పేవారు, కార్మికుల కరిగిన కండల్లోంచి పుట్టింది తెలుగుదేశం అని. ఆ కార్మికుల అవసరాలను తీరుస్తూ, వారి కడుపు నింపుతూ, వారి జీవన ప్రమాణాల్ని మెరుగుపరచడంలో ఎప్పుడూ రాజీ పడినటువంటి ప్రయత్నం చేస్తూ, రాజీ పడనటువంటి సహాయాన్ని అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం అధికారంలో ఉన్నటువంటి సమయంలో మాత్రమే. ఆ రోజు నందమూరి తారక రామారావు కానీ, అలాగే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇలా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశంతో పాటుగా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు అధికారంలో ఉన్నటువంటి సమయంలో మాత్రమే ఇలాంటి సంక్షేమ కార్యక్రమాల్ని, అంటే ప్రతి కార్మికుడి యొక్క కష్టాన్ని గుర్తించి, ఆయా రంగాల్లో ఉన్నటువంటి అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికుల యొక్క కష్టాలు గుర్తించి, ఆ అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకు ఏ రకమైనటువంటి సహాయం చేస్తే వారి జీవితాలు మెరుగుపడతాయి, వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి, వారి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, వారి కుటుంబం సవ్యంగా నడుస్తుందన్నటువంటి ఆలోచన చేయగలిగినటువంటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి ఈ పథకం ద్వారా రెండు లక్షల అరవై ఒక్క వేల మందికి పైగా ఆటో డ్రైవర్లు బెనిఫిట్ పొందుతున్నారు. వారందరికీ కూడా మరొకసారి నేను దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సూపర్ సిక్స్ సూపర్ హిట్ తర్వాత ఈ రాష్ట్రంలో కొంతమందికి నిద్ర పట్టడం లేదు. సూపర్ సిక్స్ జరగలేదని మీకు పదహైదు వేలు వచ్చిందా, మీకు పదహైదు వేలు వచ్చిందా అని డైలాగులు చెప్పిన వాళ్ళకి పక్షవాతం వస్తే నోరు పడిపోతే ఏ విధంగా అయిందో ఆ విధంగా నోరు పడిపోయింది. అట్లాగే ఆటో డ్రైవర్లని కార్మికులు రెచ్చగొట్టి మీకేమైనా వచ్చిందని చెప్పి వాళ్ళని వీళ్ళని రెచ్చగొడదామనుకున్నటువంటి ఈ కుహన మేధావులకందరికీ కూడా నోర్లు పడిపోయాయి. అందరి నోర్లు మూతపడుతున్నాయి, కొందరి నోర్లు ఇంకా మూతపడలేదు. వాళ్ళకి ఇంకా జ్ఞానోదయం కలిగినట్టు లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానోదయం కలిగినట్టుగా లేదు. ఎందుకంటే రాష్ట్రం ఒకవైపు అభివృద్ధిలో పరుగులు పెడుతోంది, సంక్షేమంలో సమతుల్యతను పాటిస్తోంది. దీన్ని చూసి ఓర్వలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బెదిరింపు ధోరణికి వస్తున్నారు. మెడికల్ కాలేజీలకు టెండర్ వేస్తే మేం వచ్చిన తర్వాత ఎంతటి వాడనైనా సరే రద్దు చేస్తాం, లాక్కుంటాం, పీక్కుంటామని మాట్లాడుతున్నారు.
మీరు లాక్కుంటారు, పీక్కుంటారనే భయంతోనే కదా మిమ్మల్ని తరిమి కొట్టారన్నటువంటి విషయాన్ని గుర్తు తెచ్చుకోకపోవడం అనేది అవివేకమనాలా, మూర్ఖత్వం అనాలా, లేకపోతే రాక్షసత్వం అనాలా, పైత్యం అనాలా, ఏమనాలో అర్థం కానటువంటి పరిస్థితి. మీరు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ప్రజావేదికను కూల్చడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి మీరు కూల్చుతున్నారు, అదేవిధంగా లాక్కుంటున్నారు, పీక్కుంటున్నారు, భయపెడుతున్నారు. జత్వాని లాంటి ఎక్కడో మహా వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి వారిని కూడా భయపెట్టి తీసుకురావడం జరిగింది. మద్యం ముడుపులు చూశారు, మద్యాన్ని మీరే తయారు చేస్తారు, మీరే అమ్మేస్తారు, మీరే తాగించి ఇబ్బందులు పెడుతున్నారు. నిజంగా చెప్పాలంటే ఈ మద్యం స్కీములో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చినటువంటి పాలసీ ద్వారా నాణ్యమైనటువంటి మందులు, ముఖ్యంగా కార్మికులు, కర్షకులు ఆరుగాలం పనిచేసిన తర్వాత సాయంత్రం కొద్దిగా తీసుకున్నటువంటి వారందరూ కూడా ఆ రాక్షస పాలనలో వారి ధనదాహానికి బలైపోయినటువంటి వారు అందరూ ఉన్నారు, ముఖ్యంగా కార్మికులు. ఎందుకంటే కార్మికులు తాగే తక్కువ ఖరీదు మందులో అనేక రకాలైనటువంటి రసాయనాలు ఉన్నాయి, ప్రాణాంతకమైనటువంటి రసాయనాలు ఉన్నాయని చెప్పి అప్పట్లో నివేదికలు కూడా వెలుగులోకి రావడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కార్మికులందరూ కూడా వారు గౌరవంగా వేతనం పొందడంతో పాటుగా, వారు గౌరవంగా జీవన భృతిని పొందడంతో పాటుగా వారి ప్రాణానికి హాని లేని, వారి ఆరోగ్యానికి ఇబ్బంది లేనటువంటి స్థితిలో ఈరోజు మద్యాన్ని కూడా ఆ పాలసీని మార్చి మద్యంలో ఉన్నటువంటి ఆ దొంగ కంపెనీలని, డొల్ల కంపెనీలన్నింటినీ బయటికి తరిమి ఈరోజు నాణ్యమైనటువంటి మందుని సరఫరా చేస్తున్నటువంటి పరిస్థితులు. దీని ద్వారా కూడా ఈ ఆటో డ్రైవర్లకు కానీ, కార్మికులకు కానీ, లేదంటే కర్షకులకు కానీ దీని ద్వారా కూడా ఆరోగ్యం మెరుగుపరిచే ఒక గొప్ప ఆలోచన నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం చేసిందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంకా ఇంకొక ఆరు నెలల పాటు మాట్లాడతారేమో, లోకల్ బాడీలు పూర్తయిన తర్వాత ఈ పాలన గ్రామ స్థాయికి పూర్తి స్థాయిలో విస్తరించిన తర్వాత ఇంకా అక్కడక్కడ గ్రామాల్లోనో లేకపోతే మండల కేంద్రాల్లోనో ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కుట్రలు కుయుక్తులతో ఏదో ఒక రకంగా ప్రభుత్వ పథకాల్ని విమర్శించే పని చేస్తున్నారు. లోకల్ బాడీ పూర్తయిన తర్వాత ఇంకా వాళ్ళకి ఎక్కడా కూడా స్థానం ఉండదు, అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఆరు నెలల తర్వాత ఇప్పుడు వాగుతున్నటువంటి నోళ్ళన్నీ కూడా ఖచ్చితంగా మూతపడతాయి. ఇది మంచి ప్రభుత్వం అన్నటువంటి ట్రేడ్ మార్కుని ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ట్రేడ్ మార్క్ వేసుకుంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ నేను చివరిగా ఒక మాట చెప్పదలుచుకున్నా. నేపాల్లో చిక్కుకున్నటువంటి తెలుగు వారిని రక్షించినటువంటి తీరు యావత్ దేశం ఇటువైపు చూస్తోంది. యావత్ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో చాలామంది నేపాల్లో చిక్కుకోవడం జరిగింది. కానీ వారిని కనిపెట్టి గుర్తుపెట్టుకొని వారందరి వివరాలను సేకరించి వారందరినీ ఒక చోటకి చేర్చి దేశంగా దేశంలో వారందరినీ గౌరవంగా క్షేమంగా వారి యొక్క ధనమాన ప్రాణ రక్షణకి అండగా ఉండి నారా లోకేష్ బాబు గారు ఈరోజు వారందరినీ కూడా స్వగ్రామాలకు చేర్చడం జరిగింది. రెండు వేల పదిహేడు మందిలో ఇరవై రెండు మంది కడప జిల్లా వాసులే ఉన్నారు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, అయ్యా ఆ జిల్లా నుంచి ఎంపీగా గెలిచావు, ఈ దేశంలోనే హైయెస్ట్ మెజారిటీ నాకే వచ్చింది ఎంపీగా, కడప ప్రజలు ఇచ్చారు అన్నావు. ఆ జిల్లా నుంచే ఎమ్మెల్యేగా గెలిచావు, ఆ జిల్లా నుంచే ముఖ్యమంత్రి అయ్యావు, మీ నాన్నగారు ముఖ్యమంత్రి అయ్యారు. మీ కుటుంబాన్ని ఇంతగా ఆదరించి మీ రాజకీయ ఎదుగుదలకి సోపానాలైనటువంటి కడప జిల్లా వాసులు ఇరవై రెండు మంది దేశంగా దేశంలో అల్లాడుతున్నారే, విలవిల్లాడుతున్నారే, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఏ క్షణాన ఏం జరుగుతుందన్నటువంటి భయంతో బ్రతుకుతున్నారే, వారిని తీసుకురావాలన్నటువంటి ఆలోచన ఒక్క క్షణమైనా చేశావా? వారి గురించి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఒక విజ్ఞాపన చేశావా? లేదు నీ అహం అడ్డొచ్చింది, లేకపోతే నీ మూర్ఖత్వం అడ్డొచ్చింది అనుకుంటే నువ్వేమైనా ఎవరితోనైనా మాట్లాడి ప్రయత్నం చేశావా? ఆఖరికి నీ ఊర్లో నీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను కూడా క్షేమంగా తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పైన నిందలేయాలన్నటువంటి ఆలోచన, బుద్ధి నీకెలా వచ్చింది? కనీసం మనిషి అన్నటువంటి వాడికి ఎవరికి కూడా ఇలాంటి విపత్కాలంలో సాయం చేస్తున్నటువంటి వాళ్ళపైన విమర్శలు చేయాలన్నటువంటి ఆలోచన రాదు. అలాంటి విచక్షణను కూడా కోల్పోయి సందర్భ సందర్భాలను కూడా చూసుకోకుండా ఈ రాష్ట్రం అంతా కూడా నేపాల్లో చిక్కున్నటువంటి వారు ఎలా రావాలని ఆలోచిస్తుంటే నువ్వు మెడికల్ కాలేజీలో టెండర్లు వేస్తే పొడుస్తాం, లేదా మెడికల్ కాలేజీలో టెండర్లు వేస్తే మేము మళ్ళా వచ్చామంటే మాకు అత్త లేదంటే మా ఏరియాలో కనంలో కుంటోడు, నేను లేస్తే మంచోడు కాదని చాలామందిని బెదిరిస్తూ ఉంటాడు. ఆ దారిలో పోయే వాళ్ళందరూ అదే డైలాగులు వింటూ ఉంటారు. ఇంక నువ్వు రావడము కల, నువ్వు మళ్ళా బెదిరించి ఇంకొకరిని ఇబ్బంది పెట్టాలనుకోవడం కల, అది జరగని పనిని మరొకసారి తెలియజేసుకుంటూ ఆటో డ్రైవర్ల జీవన ప్రమాణాలను పెంచడం కోసం వారికి తోడుగా అండగా నిలబడి దసరా రోజున వారికి పదహైదు వేల రూపాయల గౌరవమైనటువంటి పదహైదు వేల రూపాయలు కానుకనిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.